Hi, group 2 prepare అవుతున్నప్పుడు ఇటువంటి వారిని మాత్రం దూరం పెట్టండి. ఒకే టాపిక్ మీద వాగ్వాదం చేసే వాళ్ళని, నాదే రైట్ అని చెప్పే వాళ్ళని, మనం చదివింది అంటాము కానీ వాళ్ళు ఒక పాయింట్ పట్టుకొని ఇది తెలీదా ఇది తెలీదా అని చెప్పే వాళ్ళని, ఇటువంటి వాళ్ళని అనవసరంగా వాళ్ళ గురించి ఆ పాయింట్ గురించి ఆలోచిస్తే మనం చదవలేము. సో ఈ ఎక్కువ ఫ్రెండ్స్తోనూ లైబ్రరీలో ఇటువంటి వాళ్ళు తారసపడుతూ అంటారు. వాళ్ళు గ్రూప్ 2 ప్రిపేర్ అవుతూ అంటారు. కానీ ఈ జలసి, ఈర్ష్య, అసూయలే మనల్ని రెచ్చగొడుతూ ఉంటాయి. వాళ్ళు ఏదో 2-3 పాయింట్లు చెప్పి మనల్ని డిక్రీజ్ చేస్తూ అంటారు. సో ఇటువంటి వాటిని అందరినీ పక్కన పెట్టేసి ప్రశాంతంగా ఎవరు లేని టైంలో బాగా చదవండి. ఖచ్చితంగా మనం సక్సెస్ అవ్వడానికి 100% గ్యారెంటీ ఉంటుంది. ముఖ్యంగా ఈ జనసమూహం ఎక్కువ లైబ్రరీలో చదవడం వల్ల పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. కానీ హాస్పిటల్స్, పార్కులు లేదా కాలేజీల్లో చూస్ చేసుకొని చదవడానికి బాగా ప్రశాంతంగా ఉంటుంది. ఏమైనా డౌట్ ఉన్నా కానీ మనం కాలేజీలోనే అక్కడే చదువుతానే లెక్చర్ని కూడా అడగచ్చు స్పాట్లో. ఇది నేను ఇచ్చే చిన్న సలహా. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Simha Praveen Kumar. Thank you.